హాయ్ అండి అందరికీ, నేను మీ SujathaBhadram. రిషి కేక్ కటింగ్ వీడియో ఆగిపోయింది కండి, నిన్న పెడదామంటే కుదరలేదు నైటు. ఇంకా ఈరోజు వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను. కేక్ చూడండి బాగుంది కదా, ఏనుగులు బొమ్మలు అవి ఇంకేయో పెట్టించాడు వాళ్ళ డాడీ. కేక్ బాగుంది, కుర్చీ బాగుంది, స్టేజ్ కూడా బాగుంది కదా. హీరో గారు వచ్చారు, రిషి నందన్. వాడు ఒకటే ఏడుపు అసలు, కేక్ కట్ చేయకుండా ఒకటే ఏడుపు ఏడుస్తుండు. వాళ్ళు మార్చి మార్చి ఎత్తుకున్నా కూడా వాడు ఆగట్లేదు అసలు. అందరూ వచ్చి కూర్చున్నారు, ఇంకా ఎప్పుడు కేక్ కట్ చేస్తాడా ఈ రిషి అని, కానీ ఆగట్లేదు. ఇంకా అక్క బావ ఒళ్ళో కూర్చోబెట్టుకొని వాళ్ళే కేక్ కట్ చేయించారు. ఆ కేక్ కట్ చేయించడానికి కూడా అసలు ఆగట్లేదు. ఈ మధ్యలో వాళ్ళ అమ్మ వెళ్ళి పాలు కాగబెట్టుకొచ్చింది. ఇంకా పాల డబ్బా చేతికి ఇస్తే అన్న ఆగుతాడని ఇస్తే ఇంకా చూడండి దర్జాగా పడుకొని పాలు తాగుతుండు. వాడు పాలు తాగేటప్పుడు కూడా స్టైల్గా తాగుతాడు, కాలు మీద కాలు వేసుకొని. మనిషి మాత్రం సెక్యూరిటీ లాగా ఎప్పుడూ ఉండాలన్నమాట. మనిషి ఉంటేనే ఆడుకుంటాడు, లేకపోతే ఏడిపిస్తాడు. ఎట్లా మొత్తానికైతే కేక్ కట్ చేశారు. వాడికి కొంచెం పెట్టిన తర్వాత కొంచెం టేస్ట్ తెలిసేసరికి అప్పుడు ఆగిండు కొద్దిగా. తర్వాత మళ్ళీ ఏడ్చాడు అనుకోండి. ఇంకా అందరం వరుసన ఫొటోస్ దిగి వాడికి అక్షింతలు వేయలేదులేండి, పూలు పెట్టారు, వాళ్ళ నోట్లో పోతాయి అని చెప్పి. ఇంకా వాళ్ళ అమ్మ నాన్న అయిపోయాక మా అమ్మ నాన్న వీళ్ళు ఫోటోలు దిగడానికి పైకి ఎక్కుతుంది అనమాట. అమ్మ కొంచెం ఎక్కలేదు, అందుకని ఎక్కిస్తున్నాం మేము దగ్గరుండి. తర్వాత మేము మా ఫ్యామిలీ వచ్చాము. మా తర్వాత చెల్లి వాళ్ళ అబ్బాయి వాళ్ళిద్దరు వచ్చారు. తర్వాత బాబాయ్ వాళ్ళు, ఇంకా అందరూ, శ్రీకాంత్ వాళ్ళ పెదనాన్నలు, వాళ్ళ పిల్లలు, ఇంకా వచ్చిన చుట్టాలు, అక్కడ ఊర్లో వాళ్ళు అందరూ ఇంకా బాబుని ఆశీర్వదించారనమాట. ఆ రోజే వాళ్ళ ఊర్లో బతుకమ్మ అండి. ఆ బతుకమ్మకు వచ్చిన వాళ్ళు కూడా ఇంకా వచ్చి కాసేపు చూసేశారనమాట. మేము కూడా బతుకమ్మ దగ్గరికి వెళ్ళామంటే మా ఊరు అమ్మాయిని ఆ మునుకొళ్ళు ఇచ్చారు. ఆ అమ్మాయి అమ్ముల ఫ్రెండ్ అనమాట. ఆ అమ్మాయి కూడా కలిసింది. ఇంకా వెళ్ళి హాయ్ చెప్పేసి లాస్ట్లో కనపడుతుందిలేండి అమ్మాయి, హాయ్ చెప్పి ఇంకా మళ్ళీ పార్టీలో జాయిన్ అయ్యాం. ఈ అమ్మాయి రెడ్ కలరు టవల్ వేసుకుంది కదా అమ్మాయి అనమాట. మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్ అండి.